హాయ్ అందరికీ, నేను మీ శ్రావణి. అందరూ కుశలమా? Welcome to A R S home. ఈరోజు వీడియో అమ్మవారి నవరాత్రులు చేస్తున్నాను కదా, రెండో రోజు మూడో రోజు వ్లాగ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా రెండో రోజు అనమాట, నవరాత్రుల్లోని రెండో రోజు. ముందుగా అయితే ముగ్గు అయితే ఈ విధంగా పెట్టేసుకున్నాను రెండో వైపులా. ఇది ట్యూస్డే వచ్చిందండి. ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. దాత్విక్కి స్కూల్ ఉందన్నమాట. హద్విక్ అయితే ఇంటి దగ్గరే ఉంటాడు కదా. ఇంకా దాత్విక్ అయితే లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసి వాడిని అయితే పంపించేశాను. ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, వాడికి ఫీవర్ ఉంది, అయినా సరే మా వారి దగ్గరుండి రాబిస్తున్నారనమాట. సో అందుకని ఎగ్జామ్స్ అని పంపించాను. ఇంకా అక్కడ మొత్తం పనంతా అయిపోయిన తర్వాత క్లీనింగ్స్ అవన్నీ ఉంటాయి కదా, అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ వంట చేస్తున్నాను. ఒకవైపు పప్పు పెట్టేశాను, ఒకవైపు అయితేనేమో ఇంకా రైస్ పెట్టేసి పులిహోర చేస్తున్నాను అనమాట. ఈరోజు చాలా సింపుల్గానే చేస్తున్నాను పులిహోర కూడా. అంటే దాత్విక్కి ఇష్టం పులిహోర, వాడి కోసం నేను ఎప్పుడు ఎక్కువ చేస్తాను. ఇప్పుడు బాగాలేదు కదా పులిహోర ఇంకా వేడి చేస్తుందని నేను ఇంకా కొంచెమే చేస్తున్నాను. ఇంకా అందరూ తక్కువ తింటున్నారు. నైవేద్యాలు అనేటప్పటికీ నేను చాలా తక్కువ చేస్తున్నాను, ఎందుకనంటే అది వేస్ట్ చేయరాదు కదా, అందువల్ల కొంచెం కొంచెంగా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అలా పులిహోర ఒక్కటే, ఇంకేం చేయలేదు. మొదటి రోజు pooja విధానం అదంతా కూడా నేను షేర్ చేశాను కదా, ఎవరైనా మిస్ అయి ఉంటే మాత్రం ఆ ఆ వీడియో కూడా ఒక్కసారి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే అమ్మవారికి నిమ్మకాయల దండ అయితే వేస్తున్నాను. ఫస్ట్ రోజే వేయాలి కానీ కుదరలేదనమాట నాకు. సెకండ్ డే కూడా ఇంట్లో అప్సెట్ ఉంటే అస్సలు బాగోదు కదా, అంటే పిల్లలకి బాగోకపోతే అస్సలు బ్రెయిన్ పనిచేయదు నాకైతే. అండ్ నాకనే కాదు, ఎవ్రీ మామ్ అలాగే ఫీల్ అవుతారు. ఎంత పిల్లలు ఎంత యాక్టివ్గా ఉంటే అంత బాగుంటుంది ఇల్లు కూడా. నాకైతే ఈరోజు నిన్న అస్సలు బ్రెయిన్ అస్సలు అప్సెట్ అయిపోయింది అనమాట. అందువల్ల చాలా సింపుల్గా, కానీ ఎన్ని పరీక్షలు పెట్టినా ఎదుర్కొని చేయాలనే సంకల్పంతో ఉన్నా, అందువల్ల నేను చేస్తున్నా అనమాట. కానీ అసలు ఈ పొజిషన్లో చేయడం అవసరమా అనుకోవచ్చు, కానీ కొంచెమైనా అమ్మ తోడు ఉంటుందని ఆ ఒక్క ఉద్దేశం అనమాట. పరీక్షలను నెగ్గుకొని చేసామనుకోండి, దాని వెనక విజయం ఉంటుందని నా అభిప్రాయం. అందుకనే ఎంతో సింపుల్గా అనమాట. అసలు ఆ pooja అంటే దీపం ఒక్కటి పెట్టినా నేను కొంచెం మనస్తృప్తిగా ఉంటాను. అత్తయ్య కూడా అన్నారు pooja వద్దులే పిల్లల్ని చూడు అన్నారు, కానీ కాదు, నేను ఒక్క దీపమైనా పెట్టాలి అనేసి ఎంత లేట్ అయినా సరే pooja అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పూలు కూడా నేను అసలు తెప్పించే అంత బ్రెయిన్ లేదు యాక్టివ్లో కూడా, మా వారు కూడా లేరు. సో అందుకనేసి అండ్ చెట్టుకి పారిజాతం పూలు వస్తున్నాయి, చక్కగా వాటితో అయితే అష్టోత్తరం చదివేస్తున్నాను. అన్నీ ఇంకేం చదవట్లేదు నేను, జస్ట్ అష్టోత్తరం వరకు చదివేసి ఉన్నాను ఈ రెండు రోజులు మాత్రం. తర్వాత నుంచి లలితా సహస్రనామం అవన్నీ చదువుకుంటున్నాను అనమాట. ఇంకా అష్టోత్తరం అదంతా అయితే ఈ విధంగా చదువుకుంటున్నాను.
కలాయై నమః. ఓం మునిబృందని సేవితాయై నమః. ఓం యజ్ఞప్రియాయై నమః. ఓం సృక్సృవాజ్ఞస్వరూపిణ్యై నమః. ఓం అక్షమాలాధరాయై నమః. ఓం.
అష్టోత్తరం తర్వాత ధూపం దీపం సమర్పించేసి నైవేద్యం పులిహార చేశాను కదా, అయితే ఇంకా అమ్మవారి దగ్గర అయితే ఉంచేసాను అనమాట. ఇంకా సింపుల్గా అయితే ఈ విధంగా పూజ చేసుకున్నాను. పూజా విధానం, పూజ నచ్చిందా? నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు నవరాత్రి చేసుకుంటున్నారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి నాతో. ఇంకా పూజ అయిపోయిన తర్వాత కొంచెం నేను ప్రసాదం తినేసాను. ఆ తర్వాత హద్విక్ కూడా ఫీవర్ వచ్చేసింది. ఇంట్లో ఒకరికి వస్తుంటే అందరికీ వచ్చేసింది కదా, వాడిని అయితే హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ మధ్యలో అయితే అని నాగేంద్ర స్వామి గుడి అనమాట, ఇక్కడ ఆగాము. కానీ గుడి క్లోజ్లో ఉంది, బయట నుంచి దండం పెట్టుకున్నాము. ఇంకా విజయవాడలో అయితే దసరా డ్రోన్స్, ఎరిప్యాడ్స్ చాలా ఉన్నాయి, చాలా సందడిగా ఉంది. నాకు విజయవాడ బాగా నచ్చింది. ఇంకా ఇదైతే నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే ఏంటి అంటే నైవేద్యము. ఈరోజు నేను కట్టు పొంగల్ చేస్తున్నాను, అన్నపూర్ణాదేవి కదా, సో అందుకని ఇంకా అక్కడ దానికోసం ఒక కప్పున్నర రైస్ అయితే తీసుకున్నాను. ఇంకా మిగతాది అరకప్పు అయితే పెసరపప్పు తీసుకున్నాను. చాలా చిన్నగానే చేస్తున్నానండి, ఎక్కువగా చేసినా సరే నైవేద్యం చేయట్లేదని చెప్పాను కదా, ఎంత సింపుల్గా చేద్దామన్నా అది ఎక్కువే అయిపోతుంది అనమాట. ఫస్ట్ పెసరపప్పును అయితే కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. ఒక్కొక్కరిని కట్టు పొంగలి కొంచెం గట్టిగా చేస్తారు, కొంతమంది లూజ్గా చేస్తారు. నాకు లూజ్గా చేసుకోవడమే చాలా ఇష్టంగా తింటాను. మా ఇంట్లో వారైతే అస్సలు తినరు అనమాట, లూజ్గా ఉంటేనే తింటారు. రైసు పెసరపప్పు కలిపి రెండు కప్పులు తీసుకున్నాను కదా, దానికోసం ఎనిమిది కప్పులు వాటర్ అయితే తీసుకున్నాను. దాన్ని కొంచెం బాయిల్ అయిన తర్వాత రైస్ అయితే వేసేసుకోవాలి. వేయించిన పెసరపప్పుని బియ్యాన్ని కడిగి ఇంకా దాంట్లో అయితే మరుగుతున్న వాటర్లో వేసేసుకోవాలి. ఈ లోపల పోపు కోసం అంతా సిద్ధం చేసుకున్నాను. కొంచెం అంటే ఒక నాలుగు స్పూన్లు నెయ్యి, ఒక రెండు స్పూన్లు నూనె అయితే వేసుకుని జీడిపప్పులు పది వేసుకున్నాను. అలాగే మిరియాలు ఒక పది, ఇంచు అల్లం ముక్కని సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే టూ స్పూన్స్ జీలకర్ర, జీలకర్ర ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ ఉంటుందండి. అలాగే రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకుని ఇంకా పోపు వేసేసుకుని నేను కొంచెం లూజ్ చేశానండి తర్వాత, అంటే హాట్ వాటర్ వేస్తే లూజ్ అవుతుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
ఇంకా అలా పక్కన పెట్టేసి నైవేద్యం అయిపోయిన తర్వాత ఇక్కడ పారిజాతం పూలతో అష్టోత్తరం అవంతా చేస్తున్నాను కదా. వేసేటప్పుడు చూసేదానికి రెండు బాగుంటున్నాయి, కానీ తీసేటప్పుడు మాత్రం చాలా టైం అయితే తీసుకుంటుందన్నమాట. అంటే అవంతా ఎక్కడ ఉంటూ అంటుకుపోతున్నాయి, అంటే కింద స్టిక్కర్కి అంటుతున్నాయి అన్నమాట. దానివల్ల క్లీన్ చేయడానికి కొంచెం టైం తీసుకుంటుంది. ఇంకా ఈరోజు అన్నపూర్ణాదేవి కదా, అందుకనేసి నేను అమ్మకి ధాన్యాలు అలా పెడితే చాలా మంచిది కదా. నా దగ్గర ఉన్న మట్టి పిడతల్లో చిన్న చిన్నగా నా దగ్గర ఉన్న వాటిని ఇలా అరేంజ్ చేశాను అనమాట. అయితే ఈరోజు దానిమ్మ కాయలు కూడా ఉన్నాయి, ఆ గింజలు కూడా తీసి చక్కగా పెట్టుకున్నాను. అమ్మవారిని బియ్యంలో అయితే అలా ప్రతిష్ఠించాను అనమాట. అన్నపూర్ణాదేవి అంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, అదేవిధంగా అన్నపూర్ణాదేవి లేనిదే మనం కోటి విద్యలు కూటి కోసమేనే, ఏది చేసినా సరే అమ్మ కోసమే అలా అన్నమాట. నేనైతే అమ్మవారిని ఇలా కొలుస్తాను. ఇంతటి తినే భాగ్యం కూడా కలిగింది అమ్మవారి వల్లే అనిపిస్తుంది. మన ఈ ఫుడ్ కూడా లేని వాళ్ళు చాలామంది ఉంటారని నా ఉద్దేశం. నిజంగానే ఈ రోజుల్లో వేస్ట్ చేసే ఫుడ్ ఎక్కువైపోతుందండి. ఫుడ్ని వేస్ట్ చేయొద్దు, అన్నపూర్ణాదేవి విలువ తెలుసుకోవాలని నేను అయితే అనుకుంటున్నాను. ఎందుకనంటే అసలు ఏదైనా చిన్న ఫంక్షన్స్ కానీ ఇంట్లోనే కానీ ఏదైనా సరే చాలా ఫుడ్ వేస్ట్ చేస్తున్నారు. ఆ ఫుడ్ కూడా దొరకని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి కొంచెం పెట్టడం నేర్చుకుంటే బాగుండిద్ది అని నా ఉద్దేశం. నేను కూడా కొంచెమైనా చేంజ్ అవ్వాలని <laughs> నేను కూడా అనుకుంటున్నాను. అంటే మనకి లేనిది తీసుకొచ్చేసి దానం చేసేదానికి కాదు, బాగా ఆకలితో ఉన్న వాళ్ళకి కడుపు నింపడమే ఇంకా అన్నపూర్ణాదేవిని పూజించినట్లు అని నా ఉద్దేశం అనమాట. ఇంకా అంటే నాకేదో తెలిసిన వరకు చెప్తున్నాను. ఈ రోజు నుంచి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సంకల్పం అలా చేసుకుంటూ ఉంటారు కదా, అన్నపూర్ణాదేవి అప్పుడు మాత్రం నేను ఇలా చేసుకుంటున్నాను. ఆకలితో అన్నారు అనిపిస్తే మాత్రం కన్ఫామ్గా పెట్టడానికి ట్రై చేయాలి, అది మాత్రం నిజం. ఇంకా pooja అన్నపూర్ణ అష్టోత్తరం అదంతా చదివే చదివేసుకుంటున్నాను అనమాట. ఇంకా తర్వాత అష్టోత్తరం తర్వాత నైవేద్యం అయితే ఈ విధంగా సమర్పించుకున్నాను. నాకు నచ్చినట్లు నాకు తెలిసినట్లు అయితే నేను pooja చేసుకుంటున్నాను. ఇలాగే చేయాలి ఇలాగే చేసుకోవాలి అని లేదు. ఒక్కొక్క ఎప్పుడు నవరాత్రులు అంటే యూట్యూబ్లోనే కానీ ఇన్స్టాగ్రామ్లో చాలా వైరల్ అవుతున్నాయి, అంటే ఈ శారీయే కట్టుకోవాలి ఇలాగే చేయాలి అని. నేను అలా అది ఏం ఫాలో అవ్వట్లేదండి. నా మనసుకి నా తృప్తిగా ఏది చేయాలనిపిస్తే అలా చేస్తున్నాను అనమాట. అందరూ అదే విధంగా చేసుకోండి, మన దగ్గర లేదు కదా అని వదిలేయకండి. అమ్మని దీపం పెట్టడం ముఖ్యం, అలా మనస్ఫూర్తిగా కొలవడం ఇంపార్టెంట్ అనమాట. అంతేగాని అలాగే చేయాలి ఇలాగే చేయాలని మీరు ఎవరు చెప్పిన మాటలకి ఇన్ఫ్లుయెన్స్ కాకండి. నన్ను చూసుకో కూడా అమ్మో ఇలాగే చేయాలేమో అని కాదు, నాకు ఉన్న దాంట్లో నేను ఈ విధంగా చేసుకుంటున్నాను అనమాట. అంతేగాని నాకు లేనిది ఎక్కడి నుంచి తీసుకొచ్చి అయితే నేను చేయట్లేదు. నా మనసుకి తృప్తిగా అనిపించింది ఇలా చేస్తున్నాను, నా టైంని బట్టి, నా యొక్క మనసును బట్టి, నా యొక్క మైండ్ని బట్టి. అంతేగాని ఎవరైనా అదే విధంగా, కానీ భక్తి ఉందా లేదా ఇంతవరకేనండి. ఇంకా నాకు తెలిసిన వరకు చెప్పాను. ఇదే వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.